స్వామిని చూడవచ్చే.
శ్రీనివాసునికి ఉత్సవములే చేయగాజ్ఞను గైకొని.
విశ్వశుద్ధ పాడ్యమి అంకురార్పణ చేసెనుగా.
ధ్వజారోహణము శేషవాహనము గజవాహనము జరిపించనుగా.
మహానము పుచ్చపు పందిరి మురిపముగానే జరిగెనుగా.
కల్పవృక్ష వాహనమెంతో కమనీయముగా జరిపించనుగా.
సర్వగోపాల వాహనమెంతో కమనీయముగా జరిగెనుగా.
మోహిని అవతారం ఎత్తిన స్వామి మురిపముగానే ఊరేగెనుగా.
హనుమాన్ సేవను అందించిన స్వామి గరుడ వాహనము ఎక్కెనుగా.
సూర్యప్రభ చంద్రప్రభ సేవలు అన్ని గైకొనియే.
అశ్వవాహనము ఎక్కిన స్వామి ఆనందముతో పొందెనుగా.
నిండుగా ఉన్న రథముని ఎక్కి పురవీధులలో తిరిగెనుగా.
బంగారు రవ్వల పల్లకి ఎక్కి దర్శనమిచ్చిన పరమాత్మ.
తొమ్మిది రోజుల ఉత్సవములే సందడిగానే జరిగెనుగా.
పువ్వులతో ఉయ్యాలు కట్టి స్వామికి ఉయ్యాల సేవ చేసెనుగా.
ఇరువురి సతులతో శ్రీనివాసుడు వయ్యారముగా ఊగెనుగా.
పుష్కర తీర్థములోన ఆవృత స్నానము ఆచరించి.
బ్రహ్మదేవుడే చేసిన సేవలు బ్రహ్మోత్సవముగా ప్రసిద్ధికెక్కే.
వేల కొదిలి భక్తులు వచ్చి స్వామి కృపకు పాత్రులుగాగా.
కలియుగమందున వైకుంఠమనుచు గోవిందుని నామస్మరణము చేసే.
ఎన్నో
వింతలు ఎన్నో లీలలు స్వామి చూపెను భక్తులకు. ఏడు కొండల వెంకటేశుడు పిలచిన పలికే పావన చరితుడు, పిలచిన పలికే పావన చరితుడు. ఏడు వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మన మనసే పరవశముందు కదా. నీ పదదాసి బాలారత్నం హృదయం నుండి పూచిన పుష్పం అక్షర రూపం దాల్చిన వెంటనే గానామృతమే జనగా ఫలశ్రుతి. ఆలకించ చూచిన వారిది పుణ్యము కాదా, పాడిన వారిది జన్మము ధన్యం. శనివారము నాడు గానము చేసిన శని దోషములు తొలగునుగా. మూడు వారాలు గానము చేసిన ముద్దు బిడ్డలు కలుగునుగా. ఐదు వారాలు గానము చేసిన సిరి సంపదలే ఇచ్చెనుగా. ఏడు వారాలు గానము చేసిన కోరిన కోర్కెలు గోవిందుడు తీర్చు. చలిమిడి వడపప్పు బాగుగా చేసి పానకంబులే కల్పావలె. బియ్యముతోనే పాయసం వండి లడ్డు నివేదన చేయవలె. బిడ్డల పేర్లు కలిగిన వాడు ఆపదలన్నీ తీర్చేవాడు, నీలాలిచ్చిన మురిసేవాడు కలియుగమందున శ్రీనివాస్. మంగళమయ్యా వెంకటేశ మంగళమయ్యా శ్రీనివాస మంగళమయ్యా మంగాపతి మంగళమయ్యా పద్మావతి వందనమయ్యా తిరుమలేశ వందనమయ్యా వెంకటేశ వందనమయ్యా శ్రీనివాస వందనమయ్యా పదాభివందనమయ్యా. లోకమంతా శాంతిరస్తు, లోకమంతా శుభమస్తు, లోకమంతా కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ.